హాయ్ అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదే చెప్తున్నా, వీడియో కొంచెం గజిబిజి గందరగోళంగా ఉంటుంది, జర్ర ఓపిక తెచ్చుకొని చూసేసేయండి అబ్బాయి ఈ ఒక్క వీడియో. తర్వాత నుంచి అయితే వీడియోస్ మంచిగా షూట్ చేస్తా. ఎందుకు అట్లా అన్నాను అంటే అసలు ఈ వీడియోలు ఎప్పుడు తీసిందో నాకే తెలియదు. చూస్తేనేమో ఫుటేజ్ ఉంది, ఎందుకు డిలీట్ చేయాలని చెప్పి అయితే అప్లోడ్ పెట్టేస్తున్నా. సో మీకే కాదు, వాయిస్ ఓవర్ ఇచ్చే నాకే అర్థం కావట్లేదు. ఎందుకు అంటే ప్రతిరోజు వంట చేసినాక టిఫిన్ చేసే నేను ఈరోజు ఏంది డైరెక్ట్ టిఫిన్తోనే వచ్చేసిన అన్న పెద్ద క్వశ్చన్ నాకే వచ్చింది. తెలిసి వంట చేసిన వీడియో షూట్ చేయలేనేమో, అందుకే టిఫిన్ వచ్చింది అనుకున్నా. ఇక ఈడైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద అయితే దోశ అయితే ఇస్తున్నా. ఇక దోశ అంటే ఖచ్చితంగా మా బుడ్డోడికి ఎగ్ అయితే ఉండాలి. ఎట్లయినా డైలీ ఒక ఎగ్ తినడం హెల్త్కి మంచిదే. సో ఇక అట్లా అని చెప్పేసి దోశ మీద అయితే ఎగ్ వేసి ఇచ్చేస్తా అనమాట. ప్రతిసారి ఎగ్ వలగొట్టడం ఒక పెద్ద టాస్క్ అని నాకు అనిపిస్తుంది. నాకేమో కరెక్ట్గా వలగొట్టాలనిపిస్తుంది, కానీ ఒక్క గుడ్డు పొచ్చుకైనా వచ్చిందిలా పడుతుంది అనమాట. ఎంతమంది ఇంట్లో చేసే పనులను కూడా ఆడుకుంటా చేస్తారో కామెంట్ చేయండి. మనమైతే కోతి బ్యాచే అనమాట. ఖచ్చితంగా ఏ పని చేసినా కోతి పనులు మాత్రం మ్యాండేటరీ అనలా అంటారు కదా, ఆడుతూ పాడుతూ పని చేస్తే అలుపు సొలుపు ఉండదని. సో ఆ పద్ధతిని నేను ఫాలో అయిపోతాను అనమాట. సారీ, దోశ బుడ్డోడికి కాదు, మా హస్బెండ్కి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కింద అయితే దోశ అయితే ఇస్తున్నా. నాకు తెలిసి చట్నీ ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదా, కొబ్బరి పల్లి చట్నీ చేసిన అని చెప్పేసి, అదే చట్నీ ఉంది అనుకుంటా. మ్యాక్సిమం చట్నీ చేస్తే టూ డేస్ వచ్చేస్తుంది. ఇలా ఎంతమందికి దో దోశ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మనకి three sixty five days dosa పెట్టిన కళ్ళు మూసుకొని తినేస్తామన్నమాట. అది కూడా ఇంట్లో చేసిన దోశనే. ఎందుకో తెలీదు, ట్రావెల్ చేసేటప్పుడు ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ కాగామనుకోండి, ఖచ్చితంగా నేను ఇడ్లీయే ప్రిఫర్ చేస్తా. ఒకటి, ట్రావెల్ చేసేటప్పుడు నాకు హెవీగా తినాలి అనిపించదు. అండ్ రెండోది, దోశ తింటే దాహం వేస్తుంది అని చెప్పేసి అనమాట. దాహం వేస్తే వాటర్ తాగుతాం, వాటర్ తాగితే వాష్రూమ్ వస్తుంది. వెళ్ళే మధ్యలో ఆపుకుంటూ వెళ్ళలేం కదా, సో అందుకని చెప్పేసి అనమాట. బట్ ఇంట్లో మాత్రం మ్యాక్సిమం దోశనే చేసుకుంటాము. ఇంక ఈరోజు అయితే టిఫిన్ దోశ, ఈరోజు టిఫిన్ దోశ, ఈరోజు టిఫిన్ దోశ అని దగ్గర దగ్గర మూడు సార్లు చెప్పేసి ఉంటా. ఏంటో అండి ఈ ఫుటేజ్ ఇంకా కరుగుతూనే లేదు, దోశలు వేసిందే వస్తుంది. అవును, మీ అందరూ దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఏమైంది? సేఫ్గా సెలబ్రేట్ చేసుకున్నారా లేదా క్రాకర్స్ కాల్చారా? లక్ష్మీ పూజ బాగా జరిగిందా అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
అందరికీ.
తెలిసిందే మన ఛానల్ ఆనవాయితీ, పండగ అయిపోయినాక పది రోజులకు అట్లా వీడియో అయితే రిలీజ్ అవుతుంది. కాకపోతే మ్యాక్సిమం నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో అదే అయితే రిలీజ్ చేయడం నా వల్ల కాదు.
ఎందుకు అంటే పని చేయడమే పెద్ద టాస్క్ పండగల పూట. మళ్ళీ అందులో ప్రతి ఒక్కటి వీడియో తీసుకోవాలంటే పెద్ద గగనం అని చెప్పొచ్చు బుడ్డోడితోటైతే. ఇక అట్లా అని చెప్పి నేనైతే ఏం వీడియో అయితే షూట్ చెయ్య, చక్కగా నా పనులు నేను చేసుకుంటా యూట్యూబ్లో చూసి. అందులో ఇంకోటి ఏంటంటే మనకు వంటలు రావు, పెంటలు రావు, అన్నీ యూట్యూబ్లోనే చూసుకుంటే వెయ్యాలి. ఇక యూట్యూబ్లోనే చూడాలి కాబట్టి వీడియో తీయడం కుదరదు. మనకున్నదే ఒక్క ఫోను, పోనీ వీడియో తీయడానికైనా ఎవరైనా ఉన్నారా అంటే ట్రైపాడ్ తప్ప ఎవ్వరూ ఉండరు. ట్రైపాడ్ని సెట్ చేసుకుంటా వీడియో ఆన్ చేసి ఆఫ్ చేసి ఇంట్లో పనులు చేసేలోపు తెల్లారుతుంది. అసలే పూజ చేసే వరకు నాకు రాత్రి ఎనిమిదిన్నర అయిందనుకోండి. అందులోకి వీడియో తీసింది అనుకోండి, పన్నెండు గంటలకు పూజ చేస్తుంటేనో ఏమో అట్లా ఉంటుంది నాతోటి. అందుకని చెప్పి ఎక్కువ ఇబ్బంది పడను నేను, నా వరకు అయినంత వరకే షూట్ చేస్తా. ఇంకోటి పూజలు చేసేటప్పుడు వీడియో తీసుకుంటా చేయడం నాకు నచ్చదు. అందుకని చెప్పి పూజ అంతా అయినాక ఒక మినీ వ్లాగ్ అయినా సరే మీతో అయితే షేర్ చేసుకుంటా. ఇక అట్లనే అనేసి నేను ఒక మినీ వ్లాగ్ అయితే షేర్ చేసిన మా ఇంటి దీపావళి అని చెప్పేసి. సో మీ అందరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాతో కూడా షేర్ చేసుకోండి. ఈ దోశల పెంట ఏందో ఏమో ఇంకా కదులుతూనే లేదు, వేస్తూనే ఉన్నా వేస్తూనే ఉన్నాను. అట్లా అని ఎడిట్ చేయలేము, ఆల్రెడీ ఎడిట్ చేసేసినాం కదా, మళ్ళీ వాయిస్ ఓవర్ గచ్చిపిచ్చి అయిపోతుంది అనమాట. నిజంగానే ఒక విషయం ఏంది అంటే యూట్యూబ్లో వేరే క్రియేటర్స్ ఉంటారు కదా, వాళ్ళు గ్రేట్ అబ్బా, అసలు ఏ రోజు వీడియో ఆ రోజు ఇట్లా ఇట్టే రిలీజ్ చేసేస్తారు. మరి వాళ్ళకి ఇంట్లో హెల్ప్ చేయడానికి ఉంటారా లేదా వీడియో షూటింగ్కి ఎడిటింగ్కి మనుషులు ఉంటారా అనేది మనకు తెలియదు. కానీ నాకైతే అట్లా బాగా ఇష్టం. కానీ నేను ఎప్పుడు అనుకున్నా అట్లయితే జరగనే జరగదన్నమాట. ఏమో ముందు ముందు నేను కూడా ట్రై చేస్తానేమో, కొత్త అని నాకు సెట్ కావట్లేదేమో అని నాకు నేను సర్ది చెప్పుకుంటా. చూసిర్రు కదా, దోశలు వేసుకున్నాడు కంప్లీట్ అయిపోయింది. చట్నీ నేను అన్నా కదా నిన్నటిదే ఉందేమో అని, అదే చట్నీ ఉంది. ఇక ఫస్ట్ అయితే బుడ్డోడికి ఎగ్ దోశ అయితే వేసి వాడికైతే తినిపిస్తున్నా. కొద్దిగా ఇట్లా స్మాష్ చేసి తినిపిస్తే చక్కగా తింటాడనమాట, లేదంటే వాడికి నమలడానికి ఇబ్బంది అవుతుంది కదా. ఇక టీవీలో అయితే రైమ్స్ పెట్టేసి వాడికైతే తినిపిస్తున్నా అనమాట. రైమ్స్ అన్నో పాటలు వస్తున్నాయి అంటే నేను మర్చిపోయిన ఏం పెట్టినా. ఇక నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి స్నానం చేసుకొని పూజ అయితే చేసిన. ఏందక్క పువ్వులు గట్ల పెట్టినావు అనుకునేరు, అవి మందార పూలు విప్పక ముందే మమ్మీ తెచ్చింది, ఫ్రిడ్జ్లో పెట్టినా ఇప్పినే అనుకున్నా, అవి ఇంకా ఇప్పలేవు. ఇక ఎందుకు వేస్ట్ చేయాలని అట్లనే దేవుళ్ళకైతే పెట్టేసిన. ఇక ఇదే పూజ లాస్ట్ వీడియో అనమాట. ఇక తర్వాత మా అక్క డెలివరీ అయింది, సో అందుకని చెప్పి పురుట్ మైలు ఉంటుంది కదా, అది పోయిందాక పూజ అయితే చేస్తలేము. ఫ్రైడే అయితే మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకొని మళ్ళీ దేవుడి సామాన్లు అన్నీ తోముకొని పూజ అయితే మొదలు పెట్టాలి. ఇక్కడ వరకు అయితే ఒక రోజు వీడియో, ఇప్పటి నుంచి వచ్చేది దాని నెక్స్ట్ డే వీడియో అనమాట. యాక్చువల్గా ఆ వీడియో ఈ వీడియో సగం వరకే షూట్ చేసిన, ఒకటే వీడియో పెట్టాలి అంటే మనకు ఐదు నిమిషాల కన్నా ఎక్కువ లేదు, అట్లా అని చెప్పేసి రెండు వీడియోలు కలిపి అయితే ఒక ఫుల్ వీడియో లాగా అయితే షూట్ చేసిన. ఇది వచ్చేసి సండే రోజు అనమాట.
ఇక సండే రోజు అయితే ఇప్పటి నుంచి మటను ఎక్కువ తినొద్దని ఫిక్స్ అయినాం నేను మా హస్బెండ్. ఒకటి మటన్ రేట్ పెరిగిపోయింది, అండ్ రెండోది మరీ అంత ఎక్కువ తినడం కూడా మంచిది కాదేమో అన్న ఒపీనియన్ వచ్చింది. ఇట్లా అని చెప్పి నెలలో ఒక్కసారి తింటే సరిపోతుంది అని చెప్పి ఇక మటన్ తెచ్చుడు మానేసి ఈ రోజు అయితే ఉల్లిగడ్డ గుడ్డు కూర అయితే వండుతున్నా. ఏ కూర చేసినా జీలకర్ర ఆవాలు అయితే ఖచ్చితంగా వేస్తా, ఎందుకో నాకు కూడా తెలియదు. మా ఆయన అన్నాడు అనమాట ప్రతి కూరలో వేయాలా అని. అప్పుడు తిట్టగలడని చెప్పి నేనేం ఆన్సర్ ఇచ్చిన అంటే, అవును మరి చిన్నోడు తింటాడు కదా వేయాలి కదా, అరగదు కదా లేకపోతే అని అన్న దెబ్బకి ఏం కూడా అనలేడు. కానీ నిజానికి ఎందుకు వేస్తానో నాకే తెలియదు అనమాట. ఇప్పుడు నేను ఈ వీడియో తీస్తుంటే నాకు నవ్వు వస్తుంది ఆ విషయం చెప్పినందుకు. పాపం ఒక్క మాట కూడా ఎక్కువ అనలేడు, ఇక ఊకున్నాడు అక్కడితోటి. మిన్ను పేరు చెప్తే ఏం చేసినా సైలెంట్ అయిపోతాడు. ఈ ఉల్లిగడ్డలు అయితే ఎక్కువ వేసుకున్నా, ఎందుకంటే ఒక ఫోర్ ఫైవ్ ఎగ్స్ వేద్దామనేసి అయితే అనుకున్నా, పొద్దునకి సాయంత్రంకి కూర వస్తుంది అని చెప్పేసి. ఆడ ఉల్లిగడ్డలు తక్కువ గుడ్డ ఎక్కువ అయిపోయింది. ఇక ఇవైతే ఫస్ట్ ఆయిల్ వేసేసి ఇవైతే బాగా ఫ్రై చేసుకుంటా అనమాట. మరి మీరు ఈ సండే ఏం వండుకుర్రు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చెప్తున్నా కదా ఇది సాటర్డే సండే రెండు రోజుల మినీ వ్లాగ్ అనుకుంటా. ఏమో సాటర్డే అన్నగానే అది అసలు సాటర్డే ఏదో ఫ్రైడే ఏదో నాకే తెలియదు అనమాట. ఇక ఇక ఎట్లనో అట్లా ఈ ఒక్క వీడియో అడ్జస్ట్ అయిపోయింది. మళ్ళీ వచ్చే వీడియోస్ నుండి ఖచ్చితంగా డే బై డే వీడియోస్ ఏ వస్తూ ఉంటాయి మనకి ఛానల్లో. నాకైతే మళ్ళీ సర్దైందనమాట. ఇక ఈ సర్ది నన్ను వదిలిపెట్టి పోదా లేక దీనికి నేనంటే అంత ఇష్టమా నాకైతే అర్థం కాదు. ఎప్పుడు జలుబు చేసినా అసలు తొందరగా తగ్గే ప్రసక్తే లేదు. అందులోకి అక్కకి డెలివరీ అయ్యింది అని చెప్పాను కదా, సో మొన్న అయితే ఊరెళ్ళాము లాస్ట్ ఫ్రైడే రోజు. ఆ రోజు అప్ అండ్ డౌన్ చేసామేమో, చల్లగాలికి ఇంకెక్కువ కోల్డ్ అయిపోయింది. ఇంకా అది అసలు తగ్గట్నే తగ్గట్లేదు. టాబ్లెట్స్ కూడా వేసుకున్న ఒక వన్ వీక్ అయినా తగ్గకపోయేసరికి ఇక లైట్ తీసుకున్నా, అదే తగ్గుతుంది ఇక దీన్ని పట్టించుకుంటే పని కాదని చెప్పేసి. మొన్న అనిపించింది నేను హాస్పిటల్లోకి అంటే డెలివరీ రూమ్లోకి వెళ్ళినప్పుడు బయట మా వాళ్ళు ఎంత టెన్షన్ పడ్డారని చెప్పేసి. దగ్గర దగ్గర మా అక్కకు తొమ్మిది నెలలు పడ్డప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా నేను, ఎవరు పుడతారో ఏందో ఎవరు పుడతారో ఏమో అని. లాస్ట్కి తనకు పెయిన్స్ రాలేవు. సో ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళింది. వెళ్ళిన హాఫ్ అన్ అవర్ కూడా నాకు అసలు ఒక రకమైన టెన్షన్. అప్పుడు ఆఫ్టర్నూన్ అనమాట అది, లంచ్ చేద్దామన్నా తినబుద్ధి కాలేదు, ఫోన్ వస్తుందేమో ఎవరు పుడతారో చెప్తారేమో అని. నేను మా బుడ్డోడు గెస్ చేసింది ఒకటి, బట్ ఫైనల్గా వచ్చింది ఒకటి అనమాట. మాకు ఎక్కువ ఆడపిల్ల అనుకున్నాం, బట్ పుట్టింది అయితే బాయ్. సో ఎవరైనా పుట్టనివ్వండి, హెల్తీగా అండ్ సేఫ్గా పుడితే చాలు. ఇంకా ఫ్రైడే రోజు, థర్స్డే రోజు వాడు పుట్టాడు. ఫ్రైడే రోజు నేను మా హస్బెండ్ వెళ్ళి చూసేసి వచ్చేసాము. సో నిన్నైతే డిశ్చార్జ్ అయిపోయారు. ఆపరేషన్ కాబట్టి ఒక ఫైవ్ డేస్ ఉంచారు హాస్పిటల్లో. నిన్న డిశ్చార్జ్ అయ్యారు. ఇంకా ఈ రోజు అంటే ఈరోజు ఏం చెయ్యర్లేండి, పురుడు అయితే నైన్ డేస్కి చేస్తారంట. ఇంకా అక్కడ వాళ్ళు అది చేసే రోజు నేను ఇక్కడ బొంతలు అవన్నీ పిండేసుకొని పసుపు నీళ్ళు చల్లుకొని ఇంకా అప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. యాక్చువల్గా ఈ కార్తీక మాసం కొంచెం స్పెషల్గా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నా. అంటే మండేస్ ఫాస్టింగ్ ఉండి చక్కగా పూజ చేసుకొని ఇట్లా అయితే చేద్దాం అనుకున్నా. కాకపోతే అనుకోకుండా బ్రేక్ అయితే పడిపోయింది. సర్లేండి, ఒక్క మండే పోతే ఏంటి, నెక్స్ట్ మండే నుంచి త్రీ మండేస్ ఉంటాయి మనకి, అండ్ ఒక పౌర్ణమి ఉంటుంది. ఈ ఫోర్ డేస్ ఫాస్టింగ్ ఉండి పూజ అయితే చేసుకుందాం అనుకుంటున్నా. మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలీదు, అయ్యే వరకు ఏది కూడా ఆశపడద్దు అనుకున్నా ఇప్పటి నుంచి. ఎప్పుడెప్పుడు పూజ చేసుకోవాలా అని ఉంది నాకైతే. ఎందుకో తెలీదు, ఇంట్లో అసలు దీపం పెట్టకపోతే నాకు మనసు మనసులోనే ఉండదు అసలు. ఎందుకో ఒక నెగిటివిటీ అనేది వచ్చేస్తుంది. చక్కగా రోజు పూజ చేసుకుంటూనే పాజిటివిటీ ఎక్కువ ఉంటుంది అని నేను అనుకుంటా. ఇంకొక త్రీ డేస్ అయితే ఇక మనకు మళ్ళీ ఫుల్ పని ఉంటుంది. ఇక ఆ పని అయిపోయినాక ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు అనమాట. అండ్ కార్తీక పౌర్ణమి కూడా నవంబర్ ఫిఫ్త్కి వస్తుంది. సో ఆ రోజు అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అయితే వెలిగిస్తారు కదా, సో అది కూడా మేము చేస్తాను. సో అదైతే ఖచ్చితంగా వీడియో తీస్తా, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కదా తీస్తాను, ముందే చెప్పేయండి, తీస్తానో లేదో నాకే క్లారిటీగా తెలీదు. తీస్తా కానీ పూజ అంతా అయిపోయినాక తీస్తా. పూజ చేస్తూ తీయడం అయితే మన వల్ల కాదు, అలాంటివి చేయడం కూడా నాకు నచ్చదు. ఎందుకు అంటే మనం పూజ చేస్తున్నామంటే మన ఫుల్ కాన్సన్ట్రేషన్ పూజ మీదనే ఉండాలి. వీడియో ఆపినమా, ఆన్ చేసినామా, వీడియో రికార్డ్ అవుతుందా, నేను పడుతున్నానా, నేను చేసే పని పడుతుందా, నాకు ఇట్లా చెక్ చేసుకోవడం నచ్చదనమాట. అందుకే మొత్తం అయిపోయిన తర్వాత తీస్తా. అది జస్ట్ ఒక మినీ వ్లాగ్ వచ్చినా చాలు అనేసి నా ఉద్దేశం. కూడా నార్మల్గా డే వ్లాగ్ షూట్ చేస్తా అనుకుంటా, ప్రత్యేకంగా చేసిన పూజను మాత్రం మినీ వ్లాగ్ కింద అయితే షేర్ చేసుకుంటా. ఇక్కడైతే ఉల్లిగడ్డలు బాగా ఏగిపోయినాయి. మనకి ఈ కర్రీ ఆనియన్సే మెయిన్ కాబట్టి ఈ ఆనియన్స్ని బాగా మగ్గబెట్టుకోవాలి, అయితేనే టేస్టీగా ఉంటుంది కర్రీ, లేకపోతే టేస్ట్ అంతగా ఉండదు. అండ్ ఇంకో స్టవ్ పైన బాబు కోసం పాలైతే వేడి చేస్తున్నా. అండ్ ఈరోజు సండేనే కదా, బ్రేక్ఫాస్ట్ ఏం చెయ్యను, పాలు బిస్కెట్ తినిపించేద్దాం బాబుకి, నేను టీ తాగేద్దాం అనుకున్నా. సో అదేవిధంగా ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ బుడ్డోడికి పాలు, బూస్ట్, బిస్కెట్, నాకైతే పా చాయ్ బిస్కెట్ అనమాట. సో ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నా. సండే అంటే ఎందుకో తెలీదు, మా హస్బెండ్ ఇంట్లో ఉండరు, ఆఫీస్కి వెళ్తారు. కానీ నాకు ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుంది, ఏ పని చేయాలి అనిపించదు. అందుకని చెప్పి సండే రోజు నేను మ్యాక్సిమం చాలా తక్కువ పని చేసుకుంటా. అదేవిధంగా ఇక బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ చేసేసిన అనమాట. ఇక్కడ ఆనియన్స్ అయితే మంచిగా మగ్గిపోయినాయి. ఇందులోకే కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకొని మళ్ళీ లిడ్ అయితే క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా మనకి మొత్తం వేగేంత వరకు మిక్స్ చేయాలి, ఓపెన్ చేయాలి, మిక్స్ చేయాలి, ఓపెన్ చేయాలి. ఎందుకు అంటే మరీ ఒకే సైడ్ మగ్గనిచ్చేసామనుకోండి కిందంతా మాడిపోతాయి, పైనంతా పచ్చిగా ఉంటాయి. సో అందుకని చెప్పేసి నేను ఏ కర్రీ చేసినా ఖచ్చితంగా ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే వేస్తాను. ఎందుకంటే మన కూరలు పెద్ద టేస్టీగా రావు, జరి వేస్తే అట్లా ఇట్లా మేనేజ్ చేయొచ్చు అని చెప్పేసి నా ఒపీనియన్. ఎందుకో తెలియదు, నేను ఈరోజు మార్నింగ్ లేస్తానా, ఈరోజు ఈ పనులు చేసుకోవాలి, ఈ పనులు చేసుకోవాలని అన్నీ నా మైండ్లో ఫిక్స్ అయిపోతా. నేను అనుకున్న పనులన్నీ చేశాను అనుకోండి, ఏదో పెద్ద ఘనకార్యం అచీవ్ చేసినంత ఫీలింగ్ నాకు వస్తుంది. నేను అనుకున్న వాటిలో ఏ ఒక్క పని పెండింగ్ ఉన్నా కూడా నాకు ఎక్కడనో తెలియని ఒక బాధ అయితే ఉంటుందన్నమాట.
సో ఇదే రకంగా నిన్న అంటే ట్వంటీ సెవెంత్ అక్టోబర్ రోజు కూడా నేను ఇలానే అనుకున్నా. మార్నింగే లేవాలి, వీడియో షూట్ చేసుకోవాలి, ఉన్న వీడియోస్ అన్నీ ఎడిట్ చేసి షెడ్యూల్ చేసుకోవాలి. అండ్ బాబుకి కొంచెం ఏమంటారు ఆల్ఫాబెట్స్ అవి నేర్పిస్తున్నా, అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఈ విధంగా ప్లాన్ చేసుకోవాలని ఎన్నో ప్లాన్ చేసుకున్నా. But the end of the day అసలు ఒక్క పని కూడా చేసింది లేదు, ఇంట్లో పని తప్ప. బాబుకి నేర్పించా, but video shooting, editing, schedules ఇవేవి పెట్టుకోలేదు. ఇక అట్లా అని చెప్పి నెక్స్ట్ డే అయినా ఖచ్చితంగా చేసుకోవాలని నైట్ పడుకునేటప్పుడే మొబైల్లో ఫుల్ ఛార్జింగ్ పెట్టేసి పెట్టినాను. పెట్టేసి ఇంకా లేవగానే వీడియో అయితే రికార్డ్ చేయడం స్టార్ట్ చేసిన. రోజు అయితే నేను అనుకున్న పనులు మ్యాక్సిమం ప్రతి ఒక్కటి కంప్లీట్ చేసేసిన. ఆల్రెడీ ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇచ్చా, కొంచెం కట్ చేయవే మొత్తం డిలీట్ చేసిన అనమాట. ఇట్లుంటుంది మనతోటి. అప్పుడు నా మీద నాకు కూడా ఫుల్ కోపం వస్తుంది, కానీ తప్పు చేసింది నేను కదా, అక్కడే ఆగిపోతా అనమాట. సో ఈరోజు అనుకున్న పనులు అయితే అన్నీ పూర్తయిపోయినాయి. కొంచెం అంటే కొంచెం సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. అంటే ఫర్దర్ ఇంకొన్ని పనులు ఉన్నాయిలేండి, గిన్నెలు తోమాలి అండ్ బట్టలు అరేంజ్ చేద్దాం అనుకున్న మా హస్బెండ్వి. సో ఆ పనులు అయితే పెండింగ్ అయిపోయాయి. బట్ మెయిన్ ఏంటి అంటే వీడియోస్ ఎడిటింగ్ ఉండే. ఫస్ట్ నేను వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి అని ఫిక్స్ అయిపోయినా. సో వీడియో ఎడిటింగ్ పనులు అయితే చేసుకుంటున్నా. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటి అంటే బాబుని చదివియాలి అనుకుంటున్నా, అంటే కొన్ని లెటర్స్ నేర్పించాలి అని చెప్పేసి. నేనేంటి అంటే బాబుని అంగన్వాడీ పంపిద్దాం అనుకొని టూ డేస్ పంపించాను ఆల్రెడీ మధ్యలో, కానీ వాడు ఉండట్లేదు, మమ్మీ కూడా ఉండాలి అంటున్నాడు. నేను అక్కడే ఉన్నాను అనుకోండి, నాకు ఇంట్లో పని, ఎడిటింగ్, వీడియో రికార్డింగ్ ఇవన్నీ ఆగిపోతున్నాయి. అప్పుడు మనకి ఎక్కడ లేని ఫ్రస్ట్రేషన్ వస్తుంది అనమాట. అది మళ్ళీ బుడ్డోడి మీద అన్నా మా హస్బెండ్ మీద అన్నా కోపం తీర్చుకోవాలి. సో ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి ఈ టూ మంత్స్ అంటే నవంబర్ డిసెంబర్ ఈ టూ మంత్స్ అంగన్వాడీకి పంపించకుండా ఇంట్లోనే బేసిక్ లెటర్స్, నెంబర్స్ ఇలా కొన్ని నేర్పించేసుకొని, మెయిన్ ఏంటి అంటే వాడికి వాష్రూమ్ వస్తే ఒక్కోసారి చెప్తున్నాడు, ఒక్కోసారి డ్రాయర్లోనే వేసేస్తున్నాడు. ఫస్ట్ ఇది మాన్పించాలి. సో ఈ టూ మంత్స్లో కొంచెం డిఫరెన్స్ తీసుకొచ్చి అక్షరాభ్యాసం కూడా చేపించిన తర్వాతకి న్యూ ఇయర్లో న్యూగా అంగన్వాడికి అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఆ తర్వాత ఇంకా స్కూల్కి అయితే ఆటోమేటిక్గా వేయాలి కదా. సో ఈ విధంగా చేస్తే ఏంటి అంటే కొంచెం వాడికి కూడా ఇదవుతుంది, నాకు కూడా కొద్ది కొద్దిగా అలవాటు అయిపోతుంది. అట్లా అయితే అనుకుంటున్నా. మరి ఎంతవరకు అవుతుందో అయ్యేంత వరకు మనం ఏమీ చెప్పలేం కదా. బాబుకి ఏం నేర్పిస్తున్నా, ఎలా నేర్పిస్తున్నా అనేది మీకు నెక్స్ట్ వీడియోస్ నుంచి అయితే వస్తుంది. అండ్ పిల్లలకి సంబంధించి వీడియోస్లో ఎక్కువగా ఇంక్లూడ్ చేయొద్దు కాబట్టి నేను జస్ట్ ఒక వన్ మినిట్, టూ మినిట్స్ లేదా five minutes, in five minutes కూడా పెట్టాను మ్యాక్సిమం. తక్కువ మినిట్స్లోనే అవ్వగొట్టేస్తాను, ఎందుకంటే ఎక్కువగా ఇంక్లూడ్ చేస్తే మళ్ళీ ఛానల్కి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా.
సో ఇక్కడైతే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా హస్బెండ్ బాక్స్ కూడా కట్టేశాను. కర్రీ ఒక్కటి కట్టేస్తే ఇక్కడతోని పనులు అయితే కంప్లీట్ అయిపోతాయి. తర్వాత క్లీనింగ్ ఈ పనులు అయితే ఉంటాయి. పనులన్నీ అయితే ఏం వీడియో రికార్డ్ చేయడం కుదరలేదనమాట. సో ఇక్కడి వరకే ఈ వీడియో అయితే ఆపేస్తున్నా. హోప్ you guys ఈ వీడియో మీ అందరికీ ఇస్ నచ్చింది అని అయితే అనుకుంటున్నా. మన ఛానల్లోని వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే కొద్దిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. మీరు ఇలానే సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మన ఛానల్ ఇంకాస్త ముందుకెళ్తుందనేసి కోరుకుంటున్నా. అండ్ అలాగే మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. నేను అనుకున్నవన్నీ రీచ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే ఉండాలి. ఛానల్లో ఎలాంటి డిఫరెన్సెస్ తీసుకురావచ్చు అనేది కూడా మీలో ఎవరికైనా ఐడియాస్ ఉంటే నాకు షేర్ చేసుకోండి. ఖచ్చితంగా అలాంటివి కూడా తీసుకొద్దాము. ఇదండి వీడియో. మరి మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends, good night.